అందరికీ నమస్కారం మిత్రులరా కండరాలు పట్టేయడం కాళ్ళు చేతులు కిన్నీళ్ళు ఎక్కడం ఈ కండరాలు పట్టేయడం మసిల్స్ పట్టేయడం ఈ ప్రాబ్లంతో చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు ఈ యూజువల్ యూజువల్గా అది రాగానే ఏదో టాబ్లెట్స్ వాడడం మొదలు పెడతారు టాబ్లెట్స్ వాడుకోవచ్చు కానీ అదేదో ఎమర్జెన్సీగా వాడుకోవాలి అంతే కానీ రెగ్యులర్గా అది వాడుతూ ఉంటే లాభం లేదు అసలు రీజన్ ఏంటో తెలియకుండా మనం బ్లైండ్గా వెళ్ళిపోయి టాబ్లెట్లు మొదలు పెడితే అసలుకే మోసం వస్తుంది అసలు లేని ప్రాబ్లం కొత్తగా తయారవుతుంది మనం డాక్టర్ని కలిసి ఒక పద్ధతి ప్రకారం ప్రిస్క్రిప్షన్ ప్రకారం అదేందో డయాగ్నోజ్ చేసి తీసుకోవడం అనేది ఎప్పుడు సేఫ్ ఉంటుంది అలా కాకుండా ఏదో మెడికల్ షాప్కి వెళ్ళిపోయినా కాళ్ళు లాక్తేనైతే అది ఏదో ఇచ్చేస్తారు అదేదో ఉల్టా కొట్టేస్తుంది అలా కాకుండా చూసుకోవాలి అసలు ఈ కండరాలు పట్టేయడానికి రీజన్ ఏమై ఉంటుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు విటమిన్ డి డెఫిషియన్సీ ఉంటుంది ఎవరైతే అసలు ఎండకి ఎక్స్పోజ్ కాకుండా ఎప్పుడు ఇండోర్లోనే ఉంటారు పని చేస్తూ ఉంటారు వాళ్ళకి సిట్టింగ్ జాబ్ చేస్తూ ఉండే వాళ్ళకి బాగా ఎక్కువ పట్టేస్తాయి అలాగే రెండోది కాల్షియం డెఫిషియన్సీ ఉన్నప్పుడు కూడా మీకు కండరాలు పట్టేస్తూ ఉంటాయి సడన్గా పట్టేస్తాయి కొంతమంది నిద్రలో పట్టేస్తాయి నిద్రలో ఆ కండరం నొప్పి పట్టేసి దాంతోనే లేచి కూర్చుంటారు అంత సివియర్ పట్టేస్తుంది కాలు అడుగు తీసి అడిగేయలేరు కొంతమంది చాలా సిబిర్ ఉంటుంది ఇంకొకటి థర్డ్ రీజన్ వచ్చి ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ అంటే మన బాడీలో ఈ సోడియము పొటాషియము ఈ మైక్రోన్యూట్రియంస్ ఉంటాయి కదా చలినియము జింకు ఇటువంటివి ఈ సూక్ష్మ పోషకాలు మైక్రోన్యూట్రియం అంటే వీటి డెఫిషియన్సీ వచ్చినప్పుడు కూడా మీకు కండరాలు పట్టేస్తాయి ఇంకా నాలుగోది అతి ముఖ్యమైనటువంటిది ఎక్సర్సైజ్ చేయకపోవడం మీరు ఎక్సర్సైజ్ సరిగ్గా చేయకపోతే మజిల్స్ పట్టేస్తుంటాయి ఎందుకో తెలుసా మజిల్ అన్న తర్వాత మూమెంట్ ఉండాలి బాడీలో ఉన్నటువంటి ఈచ్ అండ్ ఎవరీ మజిల్ కొంచెం మూమెంట్ ఉండి కంట్రాక్షన్ రిలాక్సేషన్ అవుతూ ఉంటే అప్పుడు మీకు ఆ కంట్రాలు పట్టే కొన్ని ఉంటాయి వాటిని అలాగే స్టాగ్నెంట్గా వచ్చి సడన్గా ఒకసారి చదివేసరికి అక్కడ మీకు అవి పట్టేస్తూ ఉంటాయి కాబట్టి ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా మీరు తీసుకోవాలి అలాగే కాల్షియం డెఫిషియన్సీ ఉంది అంటున్నారు కదా వీటిని వీటి ట్యాబ్లెట్లు వాడాలా చెప్పండి మన వీడియోలు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి వీటి గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు ఎందుకు తెలుసా అన్నిటికీ మన మెడికల్ షాప్లో అన్ని మెడిసిన్స్ ఉన్నాయి మన మెడికల్ షాప్ అంటే అదే మన వంటిల్లు ఉన్నాయి కదా కాల్షియం డెఫిషియన్సీ అనుకుందాం మనం అనుకుందాం ఓకే అండి అదేదో ప్రాబ్లం అని చెప్పి మనం వెళ్ళి టెస్ట్ కూడా చేయించాం మనకు పట్టేస్తున్నాయి అంటే మనం అర్జెంటుగా క్యాల్షియం డెఫిషియన్సీ నువ్వు ఉందా నువ్వులో బెల్లం కలిపి తినేద్దాం కొన్నిసార్లు ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా కానీ మనకు ఈ కండరాలు పట్టేయచ్చు కాబట్టి నువ్వులు తీసుకుందాం నువ్వుల్లో బెల్లం కలుపుతాం బెల్లంలో ఐరన్ ఉంటుంది నువ్వుల్లో కాల్షియం ఉంటుంది చాలు అయిపోద్ది కాల్షియం ఐరన్ కవర్ అయిపోయింది దాన్ని ఎండలో కూర్చొని తిందాం ఏమవుతుంది షర్ట్ ఇప్పేసి జెంట్స్ అయితే షర్ట్ ఇప్పేసి వీపు ఎండకి ఎక్స్పోజ్ చేస్తూ ఎండలో కూర్చొని తిందాం విటమిన్ డీ వచ్చేస్తుంది దానికి ఇంకా అయిపోయిన తర్వాత తినేసిన తర్వాత ఎలక్ట్రోలైటిం బ్యాలెన్స్ ఏమైనా ఉందేమో ఈ సోడియం పొటాషియం ఇటువంటి డెఫిషియన్సీ ఏమైనా ఉంటుందేమో కొబ్బరి నీళ్ళు తాగుదాం లేదా ఒక గ్లాసు ఆకుకూరలు జ్యూస్ తాగుతాం తోటకూర పాలకూర మెంతికూర కూర పుదీనా కొత్తిమీర ఇటువంటి ఆకుకూరలు ఉంటాయి కదా ఆకుకూరలు జ్యూస్ తాగుతాం ఒకటి అయితే దాంట్లో మైక్రోన్యూట్రియన్స్ ఉంటాయి మీ బాడీకి కావాల్సిన కాల్షియం వస్తుంది ప్లస్ ఐరన్ వస్తుంది జింకు సెలీనియం అన్నీ వస్తాయి కదా అది తీసుకుందాం ఓకే కొబ్బరి నీళ్ళు తాగాం ప్లస్ ఒక గ్లాసు ఆ కూర జ్యూస్ తాగాం సరిపోయిందా అన్నీ మన బాడీకి కావాల్సినవన్నీ వచ్చేసేటే కదా అక్కడ మనం మాట్లాడుకుని వీటన్నిటి వల్ల వస్తుందని ఏదైతే మనం మాట్లాడుకుందామో ఆ కాల్షియం వచ్చింది ఐరన్ వచ్చింది జింక్ వచ్చింది సెలెనియం వచ్చింది ఎలక్ట్రాలైట్స్ వచ్చేసాయి విటమిన్ డి కూడా వచ్చేసింది ఎండలో మనం కూర్చుంటే ఇంకా ఏం కావాలండి దీనికి ఎందుకన్నా దీనికన్నా మంచి మెడిసిన్ మీకు ఎక్కడైనా దొరుకుతుందా ఒకసారి ఆలోచించండి కూరలో చేసేసుకోండి మరి తోటకూర పచ్చి మేము తాగలేమంటే తోటకూర తోటకూర కూర చేసుకొని తినండి వాటి చేసి అది తాలింపులాగా చేస్తారు కదా అది తినండి లేకపోతే తోటకూర కూడా తినండి కొంచెం ప్రోటీన్ కూడా యాడ్ అయిపోతుంది సరిపోతుంది కదా మజిల్స్ కండరాలు పట్టడం ఆపేస్తాం ఓకే దీంతోపాటు ఇంకొకటి చేయాలి ఒక బకెట్లో వెండి నీళ్ళు తీసుకొని కొంచెం గోరువెచ్చ నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక రెండు మూడు స్పూన్ల ఎప్సమ్ సాల్ట్ వేయండి ఎఫ్సెమ్ సాల్ట్ వేస్తే పాదాలు దాంట్లో పెట్టేసేయండి కాళ్ళు పట్టేస్తున్నాయి అనుకోండి కాళ్ళు తిమ్మిళలాగా ఉన్నా కానీ చేతుల్లో ఉన్నా కానీ చేతిలో కాళ్ళు దాంట్లో పెట్టేసేయండి ఒక ఇరవై నిమిషాలు ఉండండి చాలు ఎగ్నిషియన్ సల్ఫేట్ లోపలిగా అబ్జర్వ్ అవుతుంది నర్వస్ రిలాక్స్ అయిపోతాయి చాలు కండరాలు రిలాక్స్ అయిపోయి మజిల్స్ మీకు ఉన్నటువంటి నర్వస్ రిలాక్స్ అయిపోయాయి ఇంకెంతకన్నా ఏం కావాలి చెప్పండి మీకు స్పెషల్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయనకు వెయ్యి రూపాయలు ఇచ్చి ఆయన రాసే ట్యాబ్లెట్లు వాళ్ళు కూడా రాసేది ఇదే ఉంటుంది మొత్తానికి ఇదే రాస్తారు మళ్ళీ ఏవో కెమికల్ ప్రగాబలైనా ఇస్తారు అంత అవసరం లేదు మనకి ఇక్కడ ప్రాబ్లం ఉండేది విటమిన్ డెషియన్సీ దాన్ని ఫాలో అయితే సరిపోతుంది కదా ఏ మెడికల్ షాప్ ఉన్నా వెళ్ళి మీరే చెప్పొచ్చు మీరే నాలుగు రకాలు చేసుకుని ఎలా చెప్పుకొని మీ ఇల్లే ఒక మెడికల్ షాపు సరేనా ఇంకెంతకన్నా ఇంకేం కావాలో చెప్పండి ఇది చేయండి సాల్వ్ చేయొచ్చు చూడండి ఖచ్చితంగా చేయొచ్చు చూడండి కొంచెం ఓపిక మీకు ఉన్నటువంటి ప్రాబ్లం బట్టి ఓకే తిండి తిన్నట్టు ఉంటుంది ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది మీకున్నటువంటి డెఫిషియన్సీ క్లియర్ అవుతుంది మీ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది ఇంక ఇంతకన్నా ఏమక్కర్లేదు చేయండి మిత్రులరా ప్రతి దానికి ఇటువంటి వాటితోనే రెమిడీస్ దొరికిపోతాయి మీకు సరేనా అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మైన మధ్య కాలేజ్ దగ్గర ఉన్న సంజయ్ఞని ప్రకృతి రాష్ట్రానికి రాగలుగుతాయి ఇక్కడ మరెన్నో విషయాలు మేము తెలుసుకోవచ్చు మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించే పరిష్కార మార్గాలు చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు మరోసారి మరో వేడి తిమ్మల్ని తెలుసుకున్నాం నమస్తే